నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి పూజ చేసుకున్నాము, ఆ వీడియో అన్నమాట ఇది. మాకు మెయిన్ డోర్, మెయిన్ డోర్కి ఇలా సింపుల్గా తోరణం కట్టేసుకున్నాము. మెయిన్ డోర్కి లోపల సైడ్ వచ్చేసి ఈ విధంగా లక్ష్మీదేవి ఫోటో ఎప్పుడు ఉంటుంది మాకి. ఆ లక్ష్మీదేవికి వచ్చేసి ఇలా జాజిపూలు తీసుకొచ్చి మాలేసాము. అదే డోర్కి ఎదురుగా బయటికి చూస్తున్నట్టు ఇక్కడ గణపతి ఫోటో అన్నమాట. ఈ గణపతికి కూడా చిన్నగా సింపుల్గా పూలు పెట్టేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి మాకు పూజ గది. పూజ గది అంటే సపరేట్ లేదు, కిచెన్లోనే సింక్ పక్కన ఇచ్చారు. కాకపోతే వాటర్ పడకుండా ఒక వుడ్ తయారు చేసి ఇలా పెట్టుకున్నాము. ఆ వుడ్డుకు వచ్చేసి వాటర్ ప్రూఫ్ సీట్ తీసుకొచ్చి అతికించేసాము. అప్పుడు ఏమైందంటే మాకు పూజ గది సపరేట్ అన్నట్టు అనిపించింది అనమాట. బాగుంది. అలాగే పూజ గది పైనగా ఉంది కదా, దాని కింద వచ్చేసి ఒక ప్లాస్టిక్ స్టూల్ తీసుకొని సో ఇలా స్పెషల్గా వినాయక చవితి, లక్ష్మీదేవి పూజకి ఇలాంటి వాటికి మేము ఇలా పెట్టుకొని చేసుకుంటూ ఉంటాం అనమాట. దాని ప్లాస్టిక్ స్టూల్ మీదనే బ్రాస్ ఐటమ్ పీట తీసుకొని ఆ పీట మీద వచ్చేసి విగ్రహాలు పెట్టుకొని ఇలా స్పెషల్ అప్పుడు పూజ చేసుకుంటాం మేము. ఇది మా ఇంటి లక్ష్మీదేవి సింపుల్ పూజ. పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇచ్చేసాను.
వరలక్ష్మీదేవి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాలు నేను, మా ఆయన, మా అబ్బాయి ముగ్గురం కలిసి కూర్చొని తిన్నామన్నమాట. మా వారు వచ్చేసరికి లేట్ అయింది నైట్. ఇలా ఒక ప్లేట్ తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాలు ఒకే ప్లేట్లో అన్నీ ఇలా పెట్టుకున్నాము. చూడండి, కప్పులో పెట్టింటే భలే ఉన్నాయి కదా, చూడడానికి కూడా ముచ్చటగా ఉంది కదా. ఇలా ఒకటేమో లెమన్ రైస్ అండి, పులిహోర, ఇంకోటి దద్దోజనము, సేమియా పాయసము, అలాగే స్వీట్ కార్న్ గారెలు, అలాగే శనగలు, అమ్మవారి దగ్గర పెట్టిన అరటిపండు. శనగలు కొన్నే పెట్టుకున్నాము, ఒకేసారి ఎక్కువ తినలేం కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే తిందామని చెప్పేసి కళ్ళకు అద్దుకొని తిందామని చెప్పేసి కూర్చున్నాము. ఇక్కడేమో మా వారేమో మా అబ్బాయికి పెడుతున్నారు. మా పూజా విధానము ఈ వీడియో మీకు నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.